మీరు జరగండి.
కొద్దిగా ఇంకి
మేడం.
అందరూ వస్తారు. थोड़ा पीछे
కొంచెం శ్రీకాంత్ జాగీర్ భాయ్ थोड़ा पीछे కొంచెం.
కొద్దిగా ఇంకి
चलो चलो, आगे बढ़ो, पीछे बढ़ो।
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో ప్రతి మున్సిపాలిటీ కూడా అమృత్ టూ కింద తాగునీటి సమస్య యొక్క పరిష్కారం కోసం ప్రతి మున్సిపాలిటీలో కూడా పెద్ద ఎత్తున అమృత్ టూ కింద నిధులను కేటాయించడం జరిగింది. మన మహబూబ్ నగర్ పార్లమెంటులో మన మహబూబ్ నగర్ పార్లమెంటుకు సంబంధించి అన్ని మున్సిపాలిటీలకు సంబంధించి దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు అమృత్ టూ కింద మనకు శాంక్షన్ అయింది. దాంట్లో షాద్నగర్ మున్సిపాలిటీకి ఇరవై ఏడున్నర కోట్లు శాంక్షన్ అయింది. మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని పార్లమెంట్ నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రతి మున్సిపాలిటీలో కూడా అమృత్ అమృత్ కింద అమృత్ టూ కింద ఈ యొక్క తాగునీటి సమస్య అంటే ఏ ఏ ఇంటికైతే ఇప్పటి వరకు తాగునీటి కనెక్షన్స్ లేవో, మంచినీళ్ళ కనెక్షన్ లేవో, ఎక్కడైతే తగినంత నీళ్ళ సౌలభ్యం లేదో, నీళ్ళ ట్యాంకుల నిర్మాణం లేదో, లేదా పైప్ లైన్ల నిర్మాణం లేదో, ఈరోజు ఈ అమృత్ టూ కింద ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి కూడా నల్లా కనెక్షన్ ఇచ్చి మంచినీళ్ళు అందించేటటువంటి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి నేపథ్యంలో ఈరోజు షాద్నగర్ నియోజకవర్గంలోని షాద్నగర్ మున్సిపాలిటీలో ఈరోజు ఈ అమృత్ టూ కార్యక్రమానికి భూమి పూజకు ఇక్కడ రావడం జరిగింది. సో ఈ అమృత్ టూ కింద ఏదైతే ఉందో, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మిషన్ భగీరథ అన్నది, ట్యాంకులు కడుతున్నామన్నారు, పైప్ లైన్లు వేసినామన్నారు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కూడా మిషన్ భగీరథ కింద తాగునీటి సమస్య తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలు. మున్సిపాలిటీలో తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు ప్రజలు. ఈరోజు ఎక్కడ పోయినా బోర్లు వేయండి, మాకు నీళ్ళు వస్తలేవు అనేటటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో కనిపిస్తూ ఉంది. అంటే తాగునీటికి ప్రతి ఒక్క గ్రామాలతో పాటు మున్సిపాలిటీలతో పాటు గ్రామాల్లో కూడా కటకటలు ఏర్పడతా ఉన్నాయి. మరి ఈరోజు మున్సిపాలిటీకి ముఖ్యంగా ఇప్పుడే ఎండాకాలం ప్రారంభమైనట్టుగానే మనం చూస్తున్నాం. ఎండాకాలం ఇంకా ఇది ఫిబ్రవరి నెలలోనే ఉన్నాం మనం. అయినప్పటికీ కూడా తీవ్రమైనటువంటి ఎండలు, ఇప్పుడే తాగునీటి సమస్యలు ప్రారంభమైనాయి. కాబట్టి ఈ ప్రాజెక్టుని ఎంబడే అమృత్ టూ కింద శాంక్షన్ అటువంటి ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క అమృత్ టూకి ఎంబడే పనులు ప్రారంభం చేసి ఈ ఎండాకాలం లోపల ఈ తాగునీటి కొరతను, తాగునీటి సమస్యను మరి పూర్తి చేయాలని అమలు దీనికి ఇమ్మీడియట్గా ఆ ఇంప్లిమెంటేషన్ చేసేటటువంటి ఈ పబ్లిక్ హెల్త్ ఈలు కానీ, అదేవిధంగా ఏజెన్సీ వాళ్ళు కానీ, వర్క్ తీసుకున్న ఏజెన్సీ వాళ్ళు కానీ ఈ యొక్క పనులను త్వరితగతిన పూర్తి చేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఉందో ఏ ఒక్కరు కూడా తాగునీటి కోసం కటకట పడకూడదు, ప్రతి ఇంటికి కూడా నల్లా కనెక్షన్ ఉండాలి, మంచినీళ్ళు అందించాలనేటటువంటి ఒక ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రతి మున్సిపాలిటీలో, తెలంగాణలో కూడా ప్రతి మున్సిపాలిటీలో అమృత్ కింద అమృత్ టూ కింద నిధులు శాంక్షన్ అయినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వము మరి తన వాటా, అదే రాష్ట్ర ప్రభుత్వం వాటా కూడా దీనికి కొంత ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మున్సిపాలిటీ కూడా తమ వాటా ఇవ్వాల్సి ఉంటాయి. వీటికి కూడా సరైన సమయంలో వాటిని ఆ యొక్క నిధులను జోడించి త్వరితగతిన ఈ ప్రాజెక్టును పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనేక రకాలుగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎన్నో రకాల అభివృద్ధి పథకాలను ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తూ ఉంది. అదేవిధంగా ఎన్హెచ్ హైవే అంటే ఎన్హెచ్ హైవేసే కానివ్వండి, గ్రామ గ్రామీణ సడక్ యోజన కింద నిధులే, గ్రామాల రోడ్లే కానివ్వండి, గ్రామ పంచాయతీలకు నిధులే కానివ్వండి, మున్సిపాలిటీ నిధులే కానివ్వండి, అదే కాకుండా రైతులకు కానివ్వండి, మహిళలకు కానివ్వండి, ఇవాళ ముద్రా లోన్లే కానివ్వండి, ఇవాళ పెద్ద ఎత్తున విశ్వకర్మ కింద లోన్లే కానివ్వండి, ఈరోజు రైతులకు కిసాన్ సమ్మాన్ నిధే కానివ్వండి, రైతులకు సబ్సిడీ కింద ఎరువులే కానివ్వండి, ఇవాళ ప్రతి ఒక్క పథకం కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుంటే ప్రతి పథకాన్ని కూడా ప్రజలకు అందజేసేటటువంటి ఒక లక్ష్యంతో మరి ప్రతి ఒక్క ప్రజా ప్రతినిధి ప్రజా ప్రతినిధి అనే వాళ్ళు గ్రామ సర్పంచ్ మొదలుకుంటే, వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే గ్రామ సర్పంచులు కానీ, మండల ప్రజా ప్రతినిధులు కానీ, జిల్లా ప్రజా ప్రతినిధులు కానీ, మున్సిపాలిటీ కానీ, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రము కేంద్రము అనేటటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలను ఏదైతే రెండు కలిసి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వాటాతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, వాటినంతా కూడా త్వరితగతిన కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులను ఉపయోగించుకునేటటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వాటాను రాష్ట్ర ప్రభుత్వం వాటా జోడిస్తేనే అది మనకు ఉపయోగం అవుతుంది. వాటిని పెద్ద ఎత్తున మరి కేంద్ర ప్రభుత్వం నిధులను ఉపయోగించుకునేటటువంటి విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ మొదలుపెట్టి ఈ యొక్క అభివృద్ధి పనులను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఈరోజు ప్రతి ఒక్క ప్రతి అంటే ఇప్పుడు లోకల్ బాడీస్ ఎలక్షన్స్ మరి మూడు నెలలు, నాలుగు నెలలు, రెండు నెలలు ఎప్పుడు జరుగుతుందో ఇంకా మనకు ఒక స్పష్టమైనటువంటి దాని మీద క్లారిటీ లేదు. సో కాబట్టి లోకల్ బాడీస్ వచ్చేంత వరకు కూడా మున్సిపాలిటీస్ కానీ లోకల్ బాడీస్ కానీ తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు ప్రజలు. ఎందుకంటే లోకల్ సర్పంచ్ ఉండడు, మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో ప్రజాప్రతినిధులు ఉండరు. సో అధికారుల మీదనే మొత్తం డిపెండ్ అయ్యి చేయాల్సి ఉంటుంది. సో అధికారులు కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా తాగునీటి సమస్య పైన. ఈ తాగునీటి సమస్య అనేది ఎక్కడ కూడా ఎక్కడ ఏ చిన్న తాగునీటి సమస్య వచ్చిందో ఎమ్మడే పరిష్కరించే విధంగా కూడా మరి జిల్లా అధికారులు కానీ, అదేవిధంగా మున్సిపాలిటీ అధికారులు కానీ, గ్రామీణాల్లో ఉన్నటువంటి అధికారులు కానీ చొరవ తీసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క లక్ష్యం తొందరగా పూర్తి చేస్తే అమృ అన్ని మున్సిపాలిటీలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలకు సంబంధించి అమృత్ టూ కింద ప్రతి మున్సిపాలిటీ కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం జరిగింది తాగునీటి వసతి కోసం. మొట్టమొదటగా ముందు తాగునీటి సమస్యను పరిష్కారం చేయాలని మొదటి దశలో ఇరవై ఏడున్నర కోట్లు షాద్నగర్ మున్సిపాలిటీకి వాళ్ళ అమృత్ కింద శాంక్షన్ అయినాయి. దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా వారు వాళ్ళ షేర్ ఇవ్వాల్సి ఉంటుంది, అదేవిధంగా మున్సిపాలిటీ నుంచి కూడా షేర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ యొక్క పథకం అనేది మున్సిపాలిటీకి అతిపెద్ద అభివృద్ధి చేసుకునేటటువంటి పథకం. దీని ద్వారా ఫస్ట్ ఫేజ్లోనేమో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ అన్ని కూడా కల్పిస్తారు. దీంట్లో ముఖ్యంగా షాద్నగర్ మున్సిపాలిటీకి వచ్చి ఈరోజు రెండు పెద్ద ట్యాంకులు ఇక్కడ నిర్మాణం చేస్తారు. ఆ రెండు ట్యాంకుల ద్వారా మొత్తం పట్టణంలోని ఒకటిన్నర కిలోమీటర్లది పెద్ద డిఐ పైప్ లైన్ నిర్మాణం చేయడం జరుగుతుంది. దాని తర్వాత ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ దాదాపు మూడు వేల ఆరు వందల యాభై ఇండ్లకు నల్లా కనెక్షన్లు ఇవ్వడం జరుగుతుంది. దీని మొత్తం పైప్ లైను నలభై తొమ్మిదిన్నర కిలో దాదాపు యాభై కిలోమీటర్ల పైప్ లైన్ నిర్మాణం చేస్తారు. ప్రతి ఇంటికి మంచి నీటిని అందించేదే లక్ష్యంగా ఈ యొక్క పథకం ద్వారా చేయబడుతుంది. కాబట్టి మున్సిపాలిటీ ఒక ఈరోజు షాద్నగరే కాదు, ఈ మొత్తం పార్లమెంట్ నియోజకవర్గంలోనే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే ప్రతి మున్సిపాలిటీ కూడా అమృత్ కింద నిధులు వచ్చినాయి. సో దీన్ని సరైన అంటే టైం లోపల కంప్లీట్ చేసుకోగలిగితే మళ్ళీ మనకు నెక్స్ట్ అమౌంట్ రావడానికి మున్సిపాలిటీకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే ఈరోజు కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి కాంట్రాక్ట్ వాళ్ళు కానీ, అదేవిధంగా ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు కానీ దీన్ని ఇమ్మీడియట్గా అంటే ఫా ఎంత తొందరగా దీన్ని టేకప్ చేయగలిగితే తొందరగా టేకప్ చేసి త్వరలోపల దీన్ని పూర్తి చేసి, ఎందుకంటే ఎండాకాలం స్టార్ట్ అయింది ఆల్రెడీ, ఎండలు తీవ్రమైనటువంటి ఎండలు మనం చూస్తున్నాం.
ఈ ఎండాకాలంలో ఏ ఒక్కరికి కూడా తాగునీటి సమస్య రాకుండా ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ఇచ్చి వాటి ద్వారా మంచినీరు, ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై చేయడానికి అందిస్తున్నటువంటి పైప్ లైన్. ఇరవై నాలుగు గంటల తాగునీరు ప్రతి ఇంటికి అందించాలని లక్ష్యంతోన ఈ పథకము ఇక్కడ చేపట్టబడతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మున్సిపాలిటీలో కూడా చిన్న పెద్ద మున్సిపాలిటీ అనేటటువంటి తేడా లేకుండా ఆ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ అంటే ఇక్కడ ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి అధికారులు ఉన్నారో ఈ మున్సిపాలిటీకి, మరి జిల్లా కలెక్టర్ ద్వారా, మున్సిపాలిటీ అధికారుల ద్వారా, స్థానిక ఎమ్మెల్యే అందరూ కూడా కోఆర్డినేషన్తోనే దీన్ని అతి త్వరగా పూర్తి చేసేటటువంటి విధంగా దీన్ని పూర్తి చేసుకుని ఇంకా అధికంగా నిధులు మనం తెచ్చుకోవడానికి అవకాశం కల్పించుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అభివృద్ధి ధ్యేయంగా, అభివృద్ధి లక్ష్యంగా మనం కలిసి ముందుకెళ్ళి అభివృద్ధి విషయంలో కాంప్రమైజ్ ఉండొద్దు. అభివృద్ధి విషయంలో పాలిటిక్స్ కాంప్రమైజ్ అయిపోవాలి. డెవలప్మెంట్ కోసం పాలిటిక్స్ లేకుండా కాంప్రమైజ్ అయిపోయి డెవలప్మెంట్ చేసుకోవాలి. రాజకీయాలు ఉన్నప్పుడు రాజకీయాలు ఉంటాయి, ఎలక్షన్లు వచ్చినప్పుడు రాజకీయాలు ఉంటాయి, అది వేరే విషయం. బట్ డెవలప్మెంట్ విషయానికి వచ్చినప్పుడు కలిసిమెలిసిగా అభివృద్ధి ధ్యేయం, మన ప్రజల యొక్క అభివృద్ధి, మన గ్రామాల అభివృద్ధి, మన పట్టణాల అభివృద్ధి, మన ప్రజల అభివృద్ధి అనేటటువంటి లక్ష్యంతో మనం ఇక్కడ party M L A, Congress party M L A అయినా నేను పార్లమెంట్ మెంబర్గా బీజేపీ నుంచి ఇక్కడ ఉన్నా, డెవలప్మెంట్ విషయంలో ఏ ఎమ్మెల్యేతోనే కూడా అంటే ఎట్లాంటి తగవు లేకుండా అభివృద్ధి లక్ష్యంగా పని చేసుకునే లక్ష్యంతో నేను ముందుకెళ్తా ఉన్నా. అదే లక్ష్యంతో మనం కలిసి ముందుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా అందరు కోరుకుంటూ, రేపు రాబోయేటటువంటి మున్సిపాలిటీ రెండు నెలలక, మూడు నెలలక, నాలుగు నెలలక ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఆ మున్సిపాలిటీ కొత్తగా ఏర్పడేటువంటి మున్సిపాలిటీ కూడా మరి కోఆర్డినేషన్తోన ఈ యొక్క మున్సిపాలిటీ అభివృద్ధి కోసం మరి ముందుకు వెళ్ళాలని చెప్పి సందర్భంగా కోరుకుంటా ఉన్నా. దాదాపు ఈ ఏడు మున్సిపాలిటీలు కనుక అంటే ఏడు నియోజకవర్గాలే కనుక తీసుకుంటే దా చాలా దాదాపు రెండు వందల కోట్లకు పైగా, ఒకటి నేను టోటల్ చేయలేదు, మ్యాక్సిమంగా ఒక్కొక్క దగ్గర ఇరవై ఏడున్నర కోట్లు, ఓ దగ్గర పదిహేడున్నర కోట్లు, ఓ దగ్గర పద్దెనిమిదిన్నర కోట్లు ప్రతి మున్సిపాలిటీ కూడా వచ్చినాయి. సో ఆ విధంగా పెద్ద ఎత్తున ఆ మున్సిపాలిటీ అన్ని పనులు ప్రారంభమైనాయి. ఇంకా రెండు మున్సిపాలిటీలో మన నియోజకవర్గంలో ఇంకా ఈ పార్లమెంట్ సెగ్మెంట్ ఇంకా మూడు చోట్ల ఆ స్థలం ఇంకా సేకరించకపోవడం వల్ల కొంచెం ఆలస్యం అవుతున్నది. మిగతా అన్ని చోట్ల కూడా వీటిని మనం శంకుస్థాపన చేసుకుని భూమి పూజ చేసుకుని ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ డీల్ కానీ ఈల్ కానీ ప్రాజెక్టును ఎవరైతే ఇంప్లిమెంటేషన్ చూస్తున్నటువంటి అధికారులు ఉన్నారో ఆ కాంట్రాక్టర్ల పైన కూడా, ఎందుకంటే వాళ్ళు మొత్తం ఈ ఒకటే ఒకరే ఈ అమృత్ కింద తీసుకొని ప్యాకేజీ లాగా తీసుకొని పనిచేస్తున్నట్టు ఉన్నది మా. కాబట్టి వారు దీని మీద దృష్టి ప్రత్యేకంగా అన్ని ప్యాకేజీలు ఒకే సమయంలో తొందరగా పూర్తి చేసి సమ్మర్ లోపల వారు తాగునీరు ప్రతి ఇంటికి ఇచ్చేటటువంటి విధంగా చొరవ తీసుకోవాలని చెప్పి సందర్భంగా మనం.